NFC రైల్వే బ్రిడ్జ్ రోడ్డు విస్తరణకు కేసీఆర్ ప్రభుత్వం, స్థానిక బీఆర్ఎస్ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి కేంద్ర ప్రభుత్వంకు సహకరించకపోవడంతో విస్తరణలో జాప్యం జరిగిందని బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ఆరోపించారు.
ఈరోజు మల్లాపురం ఎక్స్ రోడ్ వద్ద ఎలిఫెంట్ చౌరస్తా అంటారు, ఎలిఫెంట్ చౌరస్తాలో ఉన్నాము. ఇక్కడ ఏదైతే ప్రధాన సమస్య ఉన్నదో railway bridge, NFC railway bridge ఏదైతే సమస్య ఉన్నదో రైల్వే బ్రిడ్జ్ ఇక్కడ ఉన్నది. ఈ రైల్వే బ్రిడ్జ్ చూసినట్టయితే గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా కానీ ఈ యొక్క రైల్వే బ్రిడ్జ్, NFC రైల్వే బ్రిడ్జ్ మాత్రం విస్తరణ జరగలేదు. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ హబ్సిగూడ నుంచి వచ్చే లైన్ 4 లైన్లు ఉన్నాయి. ఇక్కడ ఏదైతే ఉప్పల్ నుంచి వచ్చే 4 లైన్లో ఉన్నాయి. ఇక్కడ ఎఫ్సిఐ గోడ నుంచి వచ్చే రోడ్లు ఏవైతే ఉన్నాయో అవి 4 లైన్లో ఉన్నాయి. ఇక్కడ మాత్రం చూసినట్టయితే ఇక్కడ 2 వే ఉండడం వల్ల అశోక్ నగర్ నుంచి హౌసింగ్ బోర్డు నుంచి వచ్చేటువంటి రోడ్లు కూడా 4 వే ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే ఏదైతే ఇక్కడ చూస్తున్నామో, ఇక్కడ చూసినటువంటి NFC bridge, railway bridge ఏదైతే ఉన్నదో ఈ విస్తరణ జరగకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. పెద్ద పెద్ద వాహనాలు రావడం వల్ల ఇక్కడ చూసినట్టయితే నాచారం ఇండస్ట్రీ ఉంటుంది, ఇక్కడ చూసినట్టయితే చెరపల్లి ఇండస్ట్రీ ఉంటుంది, మల్లపూర్ ఇండస్ట్రీ కూడా ఉంటుంది. ఈ యొక్క ఇండస్ట్రీలు ఉండడం వల్ల భారీ వాహనాలు అనేది ఇక్కడ ఉత్పత్తి అయిన వస్తువులు అనేసి వివిధ రాష్ట్రాలకు, వివిధ జిల్లాలకు వెళ్తుంటాయి కాబట్టి, వివిధ దేశాలకు కూడా వెళ్తుంటాయి కాబట్టి ఈ యొక్క వాహనాలు భారీగా పెద్ద పెద్ద వాహనాలు వెళ్ళడం వలన చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ యొక్క విస్తరణ జరగాలనేసి ప్రజలు కోరుకుంటున్నారు. భారీ ఎత్తున ఈ యొక్క చౌరస్తా అనేది విస్తరణ జరిగినట్లయితే ఇక్కడ చూసినట్టయితే సబ్ స్టేషన్ ఉన్నది, ఇక్కడ పక్కనే ఉన్న సబ్ స్టేషన్ ఉన్నది. ఇది ఒక సబ్ స్టేషన్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిధిలో ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపేసి ఆ యొక్క సబ్ స్టేషన్ తరలించినట్లయితే దాన్ని సకాలంలో
ముఖ్యంగా మాకు సంబంధించిన ఏదైతే ఎన్ఎఫ్సి బ్రిడ్జ్ ఉందో లాస్ట్ 50 ఏళ్ళు అయింది ఆ బ్రిడ్జ్ అయ్యి ఇప్పుడు చాలా ట్రాఫిక్ జామ్ అవుతా ఉంది. రైల్వే వాళ్ళకు నా రిక్వెస్ట్ ఏంటంటే ఇది ఎట్లయితే కట్టిర్రో అది కూడా తొందరగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ 3 ఏళ్ళు అయింది జిహెచ్ఎంసీ వాళ్ళు పైసలు ఇచ్చి కూడా 62 lakhs pay చేస్తున్నారు, ఇప్పటి వరకు ఏమీ కాలేదు. కాబట్టి దయచేసి మీరు ఇదన్నీ కూడా చేయాలి, తొందరగా చేయాలి. ఈ బ్రిడ్జ్ ఎట్లా అయితే తొందరగా కంప్లీట్ చేసిండ్రో అది కూడా చేయాలి.
ఇందాక బండారు లక్ష్మారెడ్డి గారు ఒక విషయం చెప్పారు, ఎన్ఎఫ్సి బ్రిడ్జికి సంబంధించినటువంటి ఎక్స్పాన్షన్ చేస్తే బాగుంటుందని చెప్పారు. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే CGM railways, railway board, railway మంత్రిని కూడా నేను చాలాసార్లు కలిశాను. అయితే దానికి ఒక వైపున సబ్ స్టేషన్ ఉంది, ఒక వైపునేమో జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఇంకొక అవకాశం కూడా ఉంది. మరి ఆ సబ్ స్టేషన్ షిఫ్టింగ్ సంబంధించినటువంటి నిధులు కట్టాలని చెప్పని ఎన్నోసార్లు మనం మేయర్గా ఉన్నటువంటి బొంతు రామ్మోహన్ గారు కూడా చెప్పినాం. మరి రాష్ట్ర ప్రభుత్వం మన పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ గారు కూడా చెప్పిన ఆ రోజే కనుక వాళ్ళ వాటా కింద ఆ షిఫ్టింగ్ కొరకు నిధులు కట్టినట్టయితే ఎప్పుడూ అది షిఫ్ట్ అయిపోయి ఎక్స్పాన్షన్ కూడా జరిగేది. ఇప్పుడు మన లక్ష్మారెడ్డి గారికి ఒక అవకాశం దొరికింది. ఆ ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రభుత్వంచే జిహెచ్ఎంసీసీ ఆ యొక్క ఎలక్ట్రిక్ సబ్స్టేషన్ షిఫ్టింగ్ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి వాటా కింద నిధులు కట్టించినట్టయితే కరెక్ట్ 3 నెలల ఉగాదికి ఆ యొక్క పనులు ప్రారంభింపజేసే విధంగా నేను చూస్తానన్నటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ, నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలకి మరియు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్న. భారత్ మాత.
అనేసి 3 నెలల్లో ప్రారంభిస్తామనేసి ఆ మాజీ ఎమ్మెల్యే ఎన్విఎస్ ప్రభాకర్ మొన్న ఆర్ఓబి బ్రిడ్జి సమయంలో చెప్పారు. ఈ యొక్క బ్రిడ్జి సమయం, ఆర్ఓబి బ్రిడ్జి సమయంలో ఆ స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే బండారు లక్ష్మారెడ్డి ఉన్నారో బండారు లక్ష్మారెడ్డి ఎన్విఎస్ ప్రభాకర్ ను కోరగా ఎన్విఎస్ ప్రభాకర్ సమాధానం చెప్తూ ఆ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ స్థానిక ఎమ్మెల్యేకు స్థానిక బీఆర్ఎస్ ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. ప్రభుత్వం ఎలాంటి చర్యలకు ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఈ బ్రిడ్జి అలానే ఉందనేసి చెప్తున్నారు. ఈ యొక్క సబ్ స్టేషన్ ఏదైతే ఉన్నదో సబ్ స్టేషన్ తరలించినట్టయితే, ఇక్కడ నుంచి తరలించినట్టయితే త్వరలోనే మేము పనులు ప్రారంభిస్తామని చెప్పేసి మాజీ MLA NVS Prabhakar, BJP MLA NVS Prabhakar చెప్పారు, తెలపడం జరిగింది. ఈ యొక్క విస్తరణ జరగాలని చెప్పేసి భారీ ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి వాహనదారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక లీడర్లు కానీ కోరుకున్నారు. ఈ యొక్క ఎలిఫెంట్ చౌరస్తా అనేది పెద్దగా విస్తరించడం జరిగింది. ఈ యొక్క ఎన్ఎఫ్సి బ్రిడ్జి ఏదైతే ఉన్నదో ఈ యొక్క ఎన్ఎఫ్సి బ్రిడ్జి మాత్రం ఆ టూ వేనే ఉన్నది. టూ వే ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ భారీ వాహనాలు ఇక్కడ చూసినట్టు ఎఫ్సిఐ గోడౌన్ ఉన్నది. ఎఫ్సిఐ గోడౌన్ నుంచి ఏవైతే రేషన్ బియ్యం ఉన్నాయో అవి పోతుంటాయి, వస్తుంటాయి కాబట్టి పెద్ద పెద్ద వాహనాలు ఉన్నాయి. పక్కన చూస్తే ఐఓసిఎల్, హెచ్పిసిఎల్, గ్యాస్ కంపెనీలు, పెట్రోల్ బంకులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ నుంచి భారీ ఎత్తున వాహనాలు, పెద్ద వాహనాలు పోతుంటాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకునేసి ఇక్కడ చూసిన ఈ యొక్క విస్తరణ ఏదైతే ఎన్ఎఫ్సి బ్రిడ్జి విస్తరణ ఉందో జరగాలని చెప్పేసి స్థానిక ప్రజలు, స్థానిక నాయకులు కోరుకుంటున్నారు. అతి త్వరలో ఈ చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఏదైతే ఉన్నదో 9 లైన్లతో కూడిన రైల్వే స్టేషన్ ఇక్కడ ఏర్పాటు జరుగుతున్నది. ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్ల ముందే ప్రారంభించవలసి ఉన్నది. ఈ ఎలక్షన్ కోడ్ రావడం వలన పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత ప్రారంభించే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యొక్క చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఏదైతే ఉన్నదో అది ఓపెన్ కావడం వలన వాహనాలు భారీ ఎత్తున వస్తాయి, ప్రజలు భారీ ఎత్తున ఇక్కడ రాకపోకలు జరుపుతారు. కాబట్టి ఈ యొక్క రైల్వే బ్రిడ్జ్ ప్రారంభం కన్నా ముందే ఈ యొక్క ఏదైతే ఎన్ఎఫ్సి బ్రిడ్జి ఉన్నదో ఎన్ఎఫ్సి బ్రిడ్జిను విస్తరణ చేసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉన్న ఈ రద్దీ ఉన్నదో ఏదైతే ట్రాఫిక్ సమస్య అనేది తీరుతుందనేసి ప్రజలు, స్థానిక నాయకులు కోరుతున్నారు. జర్నలిస్ట్ కృష్ణ.
Thank you.